తిరుపతి శ్రీ వెంకటేశ్వర గోశాలలో వంద గోవులు బక్కచిక్కి చనిపోయాయంటూ వైసీపీ నేత కరుణాకర్ రెడ్డి చేసిన ఆరోపణలను టీటీడీ బోర్డు సభ్యులు, BJP నేత భానుప్రకాష్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ధైర్యం ఉంటే ఆధారాలతో రేపు గోశాలకు రావాలని కరుణాకర్ రెడ్డికి సవాల్ విసిరారు. టీటీడీ గోశాలలోని ఆవులకు పుష్కలంగా ఆహారం అందిస్తున్నామని, అసత్య ప్రచారాలు చేసే వారిపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నేను కరుణాకర్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేస్తున్నా, సమయం చెప్తండి, మీరు వస్తా, నేను గోశాలకు వెళ్దాం, పూర్తి వివరాల ఆధారాలు నేను చూపిస్తా. దానికి అన్నిటికీ రిపోర్ట్ రిజిస్టర్ ఉంటుంది. మీ మారిగా అబద్ధాలు రాసుకునే దానికి మా దగ్గర ఉండదు. కొన్ని అనారోగ్యరీత్యా కొన్ని గోవులు చనిపోతూ ఉంటాయి, ఆ రికార్డు కూడా మెయింటైన్ చేస్తాం. నేను చూపిస్తా మీకు. మీరు చెప్పింది తప్పైతే రాజకీయాల నుంచి మీరు తప్పుకుంటారా కరుణాకర్ రెడ్డి గారు? దాదాపు ఒక గంట లోపలే కొన్ని వందల ఫోన్లు వచ్చాయి నాకు. ఏంది బాను కరుణాకర్ రెడ్డి గారు ఇలా అబద్ధాలు మాట్లాడుతున్నారని చెప్పి. మీరు మాట్లాడింది ఎవరు నమ్మట్లే. టీటీడీ ఉన్నతాధికారులు కూడా మాట్లాడుతున్నాము, వారికి లీగల్గా కూడా ఎదుర్కొంది. ఎందుకంటే నోరుంది కదా అని చెప్పి ఆధారాలు లేవు, ఏమీ లేవు, ఇలా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు. ఎవ్రీ మంత్ ఎంత ఉంది, హెల్త్ కండిషన్స్ సంబంధించినప్పుడు ఎవరు డాక్టర్స్ ట్రీట్ చేశారు, ఒకవేళ చనిపోయి ఉంటే ఎక్కడ పోస్ట్ మార్టం చేశారు, ఆ నివేదిక అన్ని మేము వారికి చూపిస్తాం. మాకేం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరి దగ్గర దాచిపెట్టాల్సిన అవసరం లేదు. ఏ గోశాల అయినా సరే అనారోగ్య కారణాలతో గోవులు చనిపోతాయి, అది మా గోశాల కాదు,
అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పిన రీజన్స్ కాదు.
వా కాదు కాదు, అది పూర్తిగా వాస్తవం. ఎందుకు కరుణాకర్ రెడ్డి అవాస్తవాలు మాట్లాడతారు మీరు? మీరు ఒకవేళ దిగిపోయినాక నాకు తెలిసి ఆరు నెలల కొండకి వెళ్ళలేదేమో, ఒకసారి రండి ఇద్దరం పోదాం, అన్నప్రసాదం పరిశీలిస్తాం, క్యూ కాంప్లెక్స్ పరిశీలిద్దాం, చూసి మాట్లాడండి. ఎవరో చెప్పింది వినేసి ఎవరో రాయిచ్చింది చదివేస్తే సరిపోదు.